వైఎస్సార్ జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని గుంతపల్లికి చెందిన మేఘన అనే విద్యార్థిని మెదడుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతోంది. రెండేళ్లుగా ఎన్నో ఆసుపత్రులకు తిరిగినా ఫలితం లేదని బాలిక తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. చికిత్స కోసం తమ ఆటోను కూడా అమ్మేశామని బాలిక తల్లిదండ్రులు వాపోయారు. బెంగళూరులో ఇన్ హ్యాండ్స్ అనే ఆసుపత్రిలో బాలికకు చికిత్స అందిస్తున్నామన్నారు. ప్రస్తుతం మేఘనకు ఆపరేషన్ చేయాలని వైద్యులు సూచించారన్నారు. తమ ఆర్థిక స్తోమత అంతంత మాత్రాన ఉందని ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని బాలిక తల్లిదండ్రులు కోరుతున్నారు.
నాకు ముగ్గురు పిల్లలు. అందులో రెండో పాపకు తలలో బ్రెయిన్ ట్యూమర్ ఏర్పడింది. గత 2 సంవత్సరాలుగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ టాబ్లెట్స్తో కంట్రోల్ చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. తిరుపతికి స్విమ్స్కి వెళ్ళాను, అలాగే చెన్నై బేబీ హాస్పిటల్కి వెళ్ళాను, అలాగే రాజీవ్ గాంధీ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. కానీ రోజులు గడిచే కొద్దీ టాబ్లెట్స్తో ఎటువంటి ప్రయోజనం లేకుండా ఇప్పుడు ఆపరేషన్ చేయాలన్న మాటను మాకు డాక్టర్లు చెప్పారండి. ఎంతో డబ్బులు ఖర్చు చేసుకున్నాం, కానీ ఆ పాప ఆరోగ్యం బాగా కాలేదు. నా జీవనం ఆటో నడిపి గడుపుకుంటున్నాను, కానీ పాప ఆరోగ్యం బాగలేదు వల్ల పాప ఫిట్స్ వచ్చి అలా బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్నప్పుడు భార్యాభర్తలుగా మేమిద్దరం కూడా ఆ పాపను కాచుకోవడంలోనే సమయం గడిచిపోతుంది. ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు బెంగళూరు నిమ్హాన్స్ హాస్పిటల్కి మేము వెళ్ళాము. అక్కడ ఆపరేషన్ చేయాలని నిర్ణయించుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఎన్నో ప్రయాసాలు ఉన్నాయి గనక వాటన్నిటిని చేసుకుని కోలుకోవడానికి మేమందరం కూడా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ప్రభుత్వం వారు కానీ అలాగే దయగలిగినటువంటి అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు మంచి మనసుతో సహాయం చేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా బ్రతిమలాడుకుంటున్నాను.